పామంటే అందరికీ భయం. పామంటే కొందరికి భక్తి. పాములో రకరకాల జాతులుంటాయి. అరుదైన పాముల జాతికి చెందిన వాటిలో రెండు తలల పాము ఒకటి. ఈ పాము కోసం కొంతమంది రహస్యంగా అడవుల్లో, పొలాల్లో వెతుకుతూ ఉంటారు. కారణం ఈ రెండు తలల పామును అమ్మి సొమ్ము చేసుకోవచ్చన్న దురాశ. ముఖ్యంగా స్మగ్లర్లు ఈ పాము కోసం విపరీతంగా అన్వేషణ జరుపుతుంటారు. అలాంటి ఓ రెండు తలల పాము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలోని ఒక పూజారి ఇంటి సమీపంలో కనిపించింది. ఒక గ్లాసులో తల ఇరుక్కుని గ్లాస్ నుండి బయటికి రాలేక ఇబ్బంది పడింది. అది చూసిన దమ్మపేట శివాలయం పూజారి మారుతి శర్మ చలించిపోయి గ్లాసులో ఇరుక్కున్న పామును బయటికి తీశారు. అసలేమాత్రం భయపడకుండా దానిని దగ్గరికి తీసుకుని ముద్దాడారు. దాంతో ఆడుకునే ప్రయత్నం చేశారు. అయితే దానిని అక్కడే వదిలేస్తే ఎవరైనా దానిని ఎత్తుకెళ్లి అమ్మేస్తారని పూజారి ఆందోళన చెందారు. అందుకే ఆ పామును స్థానిక ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు. దాంతో ఆ రెండు తలల పామును ఫారెస్ట్ అధికారులు సురక్షితంగా అడవిలో వదిలిపెట్టారు. విషయం తెలిసిన స్థానికులు పూజారిని పొగడ్తలతో ముంచెత్తారు.